తప్పించుటకై ఎవరు సాహసించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు?
బాబు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కంచయ్య నిజముగా సేను మేసిన కాదను వారెవరు? రాజే ఇది శాసనమని పల్కిన ప్రతిఘటించు వారెవరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు? ఎవరు హించెదరు?
బాబు ఇక్కడ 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 ఇక్కడ
కరుణామయునిది కాదనలేక కఠిన కార్యమనవోరా, దాసులకెప్పుడు ఎతలేనా తీరని దుఃఖపు కథలేనా? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు? ఎవరు హించెదరు? మా ఏంది ఇంత సన్నగా అయిపోయినావు?
బాబు అయ్యా
పట్టుకోండి మైక్ రా, మైక్.
మైకా అయ్యి ఆడింది.
ఇక్కడ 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 నాయనా
ఈ పక్క ఈ పక్క
బాగుండవమ్మా.
బాగుండా బాబు.
ఎన్ని దినాలు అమ్మ చూసి.
ఏమి నాయనా?
ఏం ఏం నాకు రాత్రి పోలీసు ఒకరు వేసినారు కన్నుల్లా.
కన్నులే కాదురా, నోట్లో ఏది?
లేదు నేను తులవని కన్నుల్లో వేసినారు, దానికి సరిగ్గా కనపడలా. వారం తిరగకూడదంట కన్నుల్లో.
సరే బాబు, కానుమ చేయుడుకు మందరసాని తొడుకుని వచ్చేది బాబు.
ఏం నువ్వు ప్రెగ్నెంటా?
అవును నాయనా.
ఎట్లా
ఎట్లా
అవన్నీ అడగకూడదు, రాసిన జరిగిపోతా అంటే అవన్నీ బొబ్బులా.
కనుమ చేసేకి?
మందరసాని తొడుకున్నారా బాబు?
సరే పిలుచుకొస్తాలమ్మా. అక్క ఈ ఊర్లో ఎవరు ఉన్నారక్క? ఏం పేరు? చిన్నపాపను బిల్లు మన్నం బొడ్డు కోయమంటే బెల్లం కోసేసింది. ఎక్కడుందో మంత్రసాని. ఆహా, నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం పదిలం, నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం పదిలం, నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలవి ఎదటే నిలిచిన చాలు ఏడేడు జన్మాలు.
మూవలు పలికే మూగతనములో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనములో చూపుల సంధ్యారాగాలు. మూవల పలికే మూగతనంలో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనంలో చూపుల సంధ్యారాగాలు. అంగ అంగమున అందచందములు వంపు సొంపున అంపి శిల్పికలు, అంగ అంగమున అందచందములు వంపు సొంపున అంపి శిల్పికలు ఎదటై నిలిచిన చాలు ఆరారు కాలాలు. నీ చరణం కమలం రుదులం నా హృదయం పదిలం పదిలం, నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలవి ఎదటే నిలిచిన చాలు ఏడేడు జన్మాలు.
ఎవరిడో జాను భరతనాట్యం మానేసుకో, అయ్యాడైపోయేసేది నువ్వు.
భ- భరతనాట్యమా? ఆ చిన్న పాప అట్లేదే, ఏ గురువు లేకుంటే గేడేసుకుని ఎగిరేదే. జతలే కులిపే జానతనములో జారే పైట కెరటాలు, శృతులే పలికే రాగతనములో పల్లవించిన పరువాలు, జతలే కలిపే జానతనంలో జారే పైటల కెర.
ఏవు నీకు కూచిపూడి బుర్ర అంటది కాదు, ఇట్లా బెల్లం తినిపిస్తావు నువ్వు.
కూచిపూడి బ్రో, కూచిపూడి అదల్లా. సరే పోపా కరా. బాగున్నావా?
బాగుండా
బాగున్నావునా?
బాగుండా.
బాగుండా. అమ్మ నాయన తాత అవ్వ పెద్దమ్మ అందరూ పాయరంటున్నా
యాటికి బయరా అందరూ గోవిందులు పెట్టుకొని తిరుమలాకి వినారు.
తిరుపతికి అందరూ పోయినారా? ఏమైంది వాళ్ళకు?
ఏం లే ముక్కుబడి చేసుకోండి, గోవిందులు పెట్టుకుంటా పోయినారు.
ఎన్నాళ్ళు అయిపోయా?
మూడు రోజులు ఆయా
మూడు నాలుగు పాలు తాగినావా, టీ తాగినావా?
కాఫీ తాగినాము.
ఎక్కడ పోతున్నావా?
ఎక్కడ వాళ్ళ రేపు ఎక్కడ బాదు మన్నాడు ఎక్కడ
రేపు మన్నాడు ఆడాస్ ముండ కొడుక, రేపు ఎక్కడ బాక మన్నాడు ఎక్కడ బాక, నా తొందర కట్ల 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 భలే డబ్బులు చంపేస్తున్నారా.
కట్టలేడు పైన
రే రే ఒప్పందాలకు పోతా ముందు ముందు ఆ చిన్న పాప నేను బతా అంటే ఇప్పుడు ఏమని మాట్లాడినా నేను మొన్న నా నెక్కరెత్తుకొని వెళ్ళిపోయిందిరా.
ఇట్లా ఒప్ప ఒప్పందాలు ఏమో ఇప్పుడు ఎలా? అయ్యో అయితే మాట్లాడకూడదు.
అందుకే సొంతంగా ఒప్పకుండా ఈ రోజు కానీ ఇరవై వేలు ఒప్పకుండా పదాంరా, కష్టపడదాం, శరీరార్థం తీసుకుందాం. లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి. నీకు రూపాయి ఎక్కువ వద్దు, నాకు రూపాయి. ఇరవైలో శరీరార్థం. నేను పంతొమ్మిది వేల తొమ్మిది నూరులు తీసుకుంటాను, నువ్వు నూరు రూపాయలు తీసుకో.
చేరేద్దాము
నేను చెడిపోయిన చింతలు నువ్వు బాగు, నువ్వు నోరు తెరదు, నువ్వు మాట్లాడదు, నువ్వు బాగుండాల.
కాదురా. ఇర ఇరవై
పని ఏందనుకోండవు కాయం చేసేది ఒప్పుకున్న తలకాడ కూర్చొని నేను పెరికేస్తా.
పని ఏంది రే? కానుపు చేసేది మనం మగోళ్ళు ఏమిరా, ఆడోళ్ళు కానుపు చేసేది
ఆడోళ్ళు వాళ్ళని నేను ఏంద్ర అడుక్కుండేది? బస్ స్టాండ్లో పోయి జేసీబీ దొడకరాపు, గబక్కన దూడ అక్కడ వేసేస్తుంది.
ఏమే? జేసీబీ ఎలా? జేసీబీ వచ్చి తోడిందనుకో బిడ్డ కిందికి అమ్మ పైకి, అట్లా కుదరదు. మంత్ర మంత్రసాని కాళ్ళ పోయిస్తా.
పోయిస్తావా పోయిస్తావా? కాదు, ఫ్రెండ్షిప్ అంటే భలే ఇష్టం బ్రో నాకు, నువ్వంటే భలే అక్కర నాకు.
అవును చెప్పు చెప్పు బుర్రా, చెప్పు బుర్రా.
ఒక మాట అడుగుదాం అనుకోండా, మన నా కోడి పుంజు చేయాలి అమ్మిండేది
దా చెప్పు నువ్వు.
ఎక్కడుందో మందరసాన్ని. ఆహా, నిన్ను విడిచి వెళ్ళాలని.